రాజ్ బాధగా కూర్చొనుంటే కవి దగ్గరికెళ్ళి, అన్నయ్య, ఇలా ఎంతకాలం నీ మీద నిందలేసుకుని వదినకు నిజం చెప్పకుండా ఉంటావు? ప్లీజ్ అన్నయ్య, ఇంకా మోసగాడిలా ఉండొద్దు. ఎందుకన్నయ్య అంతా నిన్ను మాట్లాడే అవకాశం ఇస్తున్నావు? ప్లీజ్ అన్నయ్య, ఇప్పటికైనా వదినకి నిజం చెప్పు అంటూ కవి రిక్వెస్ట్గా మాట్లాడతాడు. కవి అలా రిక్వెస్ట్ చేయడంతో, నిజం చెప్పలేనురా, నా వల్ల కాదు, మీ వదినకు నిజం చెప్తే సమస్య ఇంకా పెద్దదైపోతుంది అని అంటాడు రాజ్ బాధగా. అన్నయ్య, వదినకు చెప్పకపోయినా అమ్మ వాళ్ళకి చెప్పు అన్నయ్య, నీ మీద నిందలు వేయడం మానేస్తారు, ఆలోచించుకో అన్నయ్య అంటూ సలహా ఇచ్చి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు సుభాష్, అపర్ణాదేవి ఇద్దరు తమ గదిలో విలువిల్లాడిపోతూ ఉంటారు. మనకే ఇలా ఉంటే రాజ్ చేసిన పనికి అబార్షన్ అని చెప్పకుండా టెస్టుల కోసం తీసుకెళ్లినందుకు కావ్యకు ఎంత బాధగా ఉంటుంటుందో అంటాడు సుభాష్ ఆవేదనగా. నా కొడుకు ఇలా ఉండేవాడు కాదు, వాడికేదో అయ్యింది, వాడికి అసలు బ్రెయినే పనిచేయడం లేదనుకుంటాను, వాడికి ఇలాంటి చెత్త పని ఎందుకు చెయ్యాలనిపించిందో అడిగేసి వస్తాను, తేల్చేస్తాను అని వెళ్లబోతుంది అపర్ణాదేవి. ఇంతలో రాజే గదిలోకొస్తాడు. రాజుని చూడగానే అపర్ణాదేవి ఆవేశంగా రాజ్ కాలర్ పట్టుకుని నిలదీయడం మొదలు పెడుతుంది. దాంతో రాజ్ నోరు విప్పుతాడు. ఆ బిడ్డను తీయించకపోతే కళావతి చచ్చిపోతుందమ్మా అంటాడు బాధగా రాజ్. షాక్ అయిపోతారు సుభాష్, అపర్ణాదేవి. ఏంట్రా నువ్వనేది అంటారు ఇద్దరు షాక్లో. అవును అంటూ డాక్టర్ మాటలు కూడా వివరంగా చెప్తాడు. ఈ విషయం చెబితే కళావతి మొండిగా మారిపోతుంది. నా ప్రాణాలు పోయినా పర్వాలేదు, నాకు బిడ్డే కావాలి అంటుంది. అందుకే ఆ నిజం కళావతికి చెప్పలేక, నా బిడ్డను చంపుకోలేక ఇన్ని రోజులు నాలో నేనే నరకం అనుభవించానమ్మా, ఇద్దరిని కాపాడుకోవడానికి నేను చెయ్యని ప్రయత్నం అంటూ లేదు అని రాజ్ బాధగా చెప్తూ ఉంటాడు. మనం కోరుకున్నది మనకు దక్కదు అంటారు కదా, అది నిజమమ్మా. నాకు బిడ్డలంటే ఎంతో ఆశ, ఎంతో ఆరాటపడ్డాను. కానీ ఆ దేవుడు నా ఆశని ముక్కలు చేశాడు. బిడ్డ కోసం చూస్తే తల్లి చచ్చిపోతుంది, తల్లి కోసం చూస్తే బిడ్డ చనిపోతుంది. అందుకే కళావతిని కాపాడుకోవాలని నిర్ణయించుకున్నాను. ఆ బిడ్డను తీసేయించడానికి తీసుకెళ్లాను. ఇప్పుడు చెప్పండమ్మా, నేను చేసిందే తప్ప అంటూనే తండ్రి వైపు చూసి, ఆ స్థానంలో మీరే ఉంటే ఏం చేస్తారు నాన్నా అని ప్రశ్నిస్తూ ఇద్దరినీ ఏడిపించేస్తాడు. కావ్యకు నిజం చెప్పలేక ఆగానమ్మా, చెబితే తను మొండిగా బిడ్డను తీయించుకోదు అంటాడు రాజ్. లేదురా, ఇలాంటి విషయాల్లో నిజాలు దాచడం అంత మంచిది కాదు. పద, కావ్యకి నిజం తెలియాల్సిందే, చెప్పేద్దాం పద అని అపర్ణాదేవి అంటే, వద్దమ్మా ఆగమ్మా అంటున్నా ఆగకుండా బయటికి నడుస్తుంది అపర్ణాదేవి. సుభాష్ కూడా వెనకే వెడతాడు. రాజ్ బాధగా అయ్యో ఆగండి అని వెనకే వెడతాడు. ఇక మరోవైపు హాల్లో కావ్య ఇందిరాదేవి ముందు రాజ్ చేసిన పని గురించి చెప్పుకుని బాధపడుతూ ఉంటుంది. మళ్ళీ అలాంటి ప్రయత్నాలు చెయ్యరని నమ్మకం ఏంటమ్మమ్మా, నేను ఇంట్లో ప్రశాంతంగా ఎలా ఉండగలను అని ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో అపర్ణాదేవి వచ్చి అసలు నిజం చెప్పేస్తుంది. ఆ నిజం ఇప్పుడే రాజ్ చెప్పాడు అని అంటుంది. ఈలోపు ఇంట్లో జనమంతా గుమిగూడతారు.
కళావతి ఏడుస్తూ, ఏమండి ఏంటండి ఇదంతా? నేను బిడ్డ కోసం ఎన్ని కలలు కన్నానో తెలుసా? మన బిడ్డ మన ప్రేమకు ప్రతిరూపం కదా. ఇది కాదు కారణం, ఏదో ఉంది. మీరు మనసులో ఏదో పెట్టుకుని ఇలా చెప్తున్నారు అంతే కదా అంటూ రాజుని కుదిపేస్తూ కళ్ల నిండా నీళ్లతో ఆరా తీస్తుంది కావ్య. కానీ రాజు ఏడుస్తూ, నిజం కళావతి, ఇది నిజం అని అరవడంతో షాక్ అవుతుంది. నా బిడ్డ నేను వదులుకోను అంటూ ఉంటుంది కావ్య ఏడుస్తూ. ఎవరెంత చెప్పినా వినదు. ఇందిరాదేవి రాజ్ గొప్పతనం గురించి, రాజ్ ఆవేదన గురించి అర్థం చేసుకుని మరీ కావ్యకు అర్థమయ్యేలా చెప్తుంది. కానీ కావ్య వినదు. మరోవైపు రాజ్ ఏడుస్తూ, నాకు నువ్వే ముఖ్యం కళావతి అన్నా సరే బిడ్డే కావాలి అన్నట్లు మాట్లాడుతుంది. స్వప్న, అప్పు, కవి, ధాన్యం, ప్రకాశం ఇలా అంతా కూడా కావ్య వినొచ్చు కదా అన్నట్లుగానే ఉంటారు. రుద్రాణి అయితే తనకు వేడుక దొరికిందిరా అన్నట్టు చూస్తూ ఉంటుంది. కానీ కావ్య నేను నా బిడ్డను చంపుకోలేను, చంపుకోలేను, చంపుకోలేను అంటూ కళ్ళు తిరిగి రాజు మీద పడిపోతుంది. అక్కడితో ఎపిసోడ్ అయిపోతుంది. చూడబోతే ఇదంతా రాజ్ కలేమో అనిపిస్తోంది. అపర్ణాదేవికి నిజం చెప్పడం, అపర్ణాదేవి కావ్యకు నిజం చెప్పడం, కావ్య కళ్ళు తిరిగి పడిపోవడం ఇదంతా చూస్తూ ఉంటే రాజ్ కల కావచ్చేమో అనిపిస్తోంది. ఎందుకంటే అప్పు కూడా గతంలో ఇలా నిజం చెప్పగానే అలా కళావతి పడిపోయినట్లు ఊహించుకుని నిజం చెప్పడం ఆగిపోయింది కదా. అలాగాని జరుగుతుందేమో రేపు చూడాలి. కళావతికి నిజం చెప్పేది కల అయితే అపర్ణాదేవి నిలదీయడం దగ్గర నుంచి రాజ్ కల కన్నట్లే అన్నమాట. అంటే దాదాపు 15 నిమిషాల పైనే కలన్నమాట. రాజ్ నిలబడే పెద్ద కలే కన్నాడు అనిపించక మానదు. అది కలే అనుకోవడానికి కమింగ్ అప్ కూడా సాక్ష్యంగా నిలిచింది. ఇక అప్కమింగ్ లో రాహుల్ గొయ్యి తీయడం స్టార్ట్ చేస్తాడు. మరునాడు ఉదయాన్నే రాజ్, ఇందిరాదేవి, సుభాష్, అపర్ణాదేవి హాల్లో కూర్చొని ఉంటారు. రాజ్, ఇందిరాదేవి, సుభాష్, అపర్ణాదేవి హాల్లో కూర్చొని ఉంటారు. ఈ కమింగ్ అప్ కూడా కావ్యకు నిజం తెలియడం అనేది కలలాగే అనిపించేలా ఉంది. రాహుల్ రాజ్ దగ్గరకు వచ్చి నిలబడి, నువ్వు కావ్యకు సారీ చెప్తావని అంతా ఎదురు చూస్తున్నారు. ఎదుటివాళ్లు తప్పు చేస్తేనే భరించలేని నువ్వు ఇంత పెద్ద దారుణానికి ఎలా సిద్ధపడ్డావు అని నిలదీస్తున్నట్లుగా కావ్య తరపున మాట్లాడినట్లుగా రాహుల్ మాట్లాడుతుంటాడు. రుద్రాణి సూపర్ గా అడుగుతున్నావురా కొడుకా అన్నట్లు చూస్తూ ఉంటుంది. ఇక రాహుల్ మాటలకు స్పందనగా రాజ్ కోపంగా, నా లైఫ్ లో తట్టుకోలేని సమస్య ఉంది, నిన్ను సలహా ఇవ్వమని కోరానా రాహుల్? నేనేం చేస్తున్నానో నాకంతా క్లారిటీ ఉంది అంటూ రాహుల్ నోరు మూయించే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అంతా షాక్ అయి చూస్తూ ఉంటారు రాజ్ వైపు. వెంటనే కావ్య కోపంగా, తండ్రిని అన్న అధికారంతో ఇదంతా చేస్తున్నారా అని అంటుంది. వెంటనే రాజ్ కోపంగా, అవును అదే అధికారంతో చేస్తున్నాననుకో అని అంటాడు. కానీ బిడ్డని మోస్తున్నది నేను అంటుంది కావ్య. వెంటనే రాజ్, నీకు నేను కావాలో నీ బిడ్డ కావాలో నువ్వే తేల్చుకో అంటాడు కోపంగా. అక్కడితో కమింగ్ అప్ అయిపోయింది. సీరియల్ కొనసాగాలి కాబట్టి బిడ్డే కావాలి అంటుంది మన హీరో కళావతి. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.